నమస్తే అండి. చిరంజీవి గారికి అసెంబ్లీ సాక్షిగా అవమానం జరిగితే 21 మంది ఎమ్మెల్యేలు అసెంబ్లీలో ఉండి ఎందుకు స్పందించలేదు అని సాక్షి మీడియాలో ఇంకా వ్యతిరేక మీడియా అంతా కూడా చాలా తీవ్రంగా స్పందించింది. చిరంజీవి గారు చాలా క్లియర్గా, నార్మల్గా ఆయన స్వభావం కాదు అంత ఫాస్ట్గా రియాక్ట్ అయ్యి ఉత్తరం రాయడం, చాలా క్లియర్గా వాస్తవాల్ని వెలుగులోకి తీసుకొచ్చారు. దానివల్ల 90% ప్రాబ్లం సాల్వ్ అయిందని అనుకుంటున్నాం. కానీ చిరంజీవి గారు అంటే హక్కులుగా సాధించుకోవాల్సిన దాన్ని ప్రాధాయపడి సాధించుకోవడాన్ని Pawan Kalyan గారు అప్పుడే అడ్డు పెట్టారు. ఎందుకంటే ఒక సినిమా ప్రొడ్యూసర్కి, ఒక డబ్బులు ఖర్చు పెట్టిన ఒక వస్తువు తయారు చేసిన వాడికి దాన్ని విక్రయించే హక్కు రాజ్యాంగబద్ధంగా లభించిన హక్కు, దాని ప్రైస్ నిర్ణయించే హక్కు ప్రభుత్వం దాన్ని నియంత్రించలేదు. దీనికి సంబంధించి చాలా జడ్జిమెంట్స్ కూడా ఉన్నాయి. కానీ చిరంజీవి గారు అవన్నిటికీ పోకుండా తనను తాను తగ్గించుకొని ఇండస్ట్రీ తరపుని, ఎందుకంటే అప్పటికే భీమ్లా నాయక్కి, వకీల్ సాబ్కి విపరీతమైన దెబ్బ కొట్టారు కాబట్టి మిగతా సినిమాలు నష్టపోకూడదనే ఉద్దేశంతో చిరంజీవి గారు పైకి వచ్చి అందరి తరపుని అందరినీ తీసుకుని వెళ్ళి మాట్లాడడం జరిగింది. అయితే సాక్షి పేపర్లో వైసీపీ అధినాయకుడిని ఆ సైకో గాడి దగ్గరికి వెళ్ళారు అని బాలకృష్ణ గారు అన్నప్పుడు ఆ విషయం వైసీపీ సాక్షి పేపర్లో రాలా. సాక్షి పేపర్లో ఫ్రంట్ ఐటెంలో ఏమొచ్చి, ఫ్రంట్ పేపర్లో ఏమొచ్చిందంటే బాలకృష్ణ బహిరంగ క్షమాపణ చెప్పాలి అని చెప్పి చిరంజీవి అభిమానులు కోరుతున్నారు. ఏం జగన్మోహన్ రెడ్డి అభిమానులు బాలకృష్ణ బహిరంగ సభ చెప్పాలి, బహిరంగంగా క్షమాపణ చెప్పాలని కోరలేరా? అంటే ప్రజల సమస్యల్ని పక్కదోవ పట్టించేసుకొని అసలు మనం అసెంబ్లీలో ఏం మాట్లాడాలి, ప్రతిపక్ష హోదా ఇవ్వలేదని మాట్లాడుతున్న ఈ సాక్షి పేపర్ తాలూకా వాళ్ళు కానీ, లేకపోతే మా నాయకుడికి అధినాయకుడికి ప్రతిపక్ష హోదా ఇస్తే వస్తా ఉన్న ఈ నాయకులు కానీ భజంత్రీలు కానీ అసలు సభలో మాట్లాడాల్సింది ఏంటి? సహజ వనరుల దోపిడీపై కానీ, అవినీతిపై కానీ, అరాచకంపై కానీ, పర్యావరణాన్ని పరిరక్షించడం లేదన్న విషయంలో కానీ, లేకపోతే అడవుల్ని నరికేస్తున్నారన్న విషయంలో కానీ, లేకపోతే విద్య గురించి కానీ, వైద్యం గురించి కానీ, లేకపోతే విదేశీ విధానాల గురించి కానీ, విదేశీ ఉత్పత్తులు అంటే దేశీయ ఉత్పత్తుల్ని పెంచుకోవడం అంటే దేశీయ ఉత్పత్తుల వాడకం పెంపు గురించి కానీ, ఇటువంటి వాటి మీద ధ్యాస పెట్టకుండా బాలకృష్ణ గారికి ఒక మాట ఆడితే దాని మీద అంత ప్రాధాన్యత తీసుకొచ్చిన ఈ ప్రతిపక్షానికి నేను చెప్పేది ఒకటే, ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ప్రజా సమస్యల మీద పోరాటం నేర్చుకోండి. డెఫినెట్గా చిరంజీవి గారికి ఏమైనా అవమానం జరిగితే చిరంజీవి అభిమాన సంఘాలు ఉన్నాయి, చిరంజీవి అఖిల భారత అభిమాన సంఘాలు ఉన్నాయి, వాళ్ళు స్పందిస్తారు. ఇక్కడ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే నిన్న రికార్డుల నుంచి కామినేని శ్రీనివాస్ గారు చెప్పింది తొలగించారు, బాలకృష్ణ గారు మాట్లాడింది తొలగించారు, ప్రతిస్పందన కూడా తొలగించారు. కాబట్టి ఇంక దాని గురించి మానేసి ఆరోగ్యకరమైన రాజకీయం గురించి మాట్లాడటం నేర్చుకుంటే మంచిదని నేను భావిస్తున్నాను.